నేను హిందువుని, నేను హిందువుని, నేను సనాతని అని చాలా మంది అయితే అంటుంటారు. కానీ చాలా మంది ఇళ్లలో ఇంకా భగవద్గీత గ్రంథం లేనే లేదు. సో ఈ భగవద్గీత చాలా మంది కోసం నేనైతే ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ ఇది ఫ్రీగా ఎలా కావాలో మీ అందరు ఎంత మంది ఉంటే అంతమందికి ఫ్రీగానే వస్తది. అది ఏ వెబ్సైట్ లోకి వెళ్ళాలి, ఎలా తీసుకోవాలి అని నేను చెప్తాను. కానీ అంతకంటే ముందు మీరు చేయాల్సిన మూడు పనులు ఉన్నాయి. ఒకటి, తప్పకుండా ఈ రీల్ ని లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ రెండవది, షేర్ అండ్ స్టోరీ పెట్టండి ఈ రీల్ ని. మీ హిందూ ఫ్రెండ్స్ కదా ఒక ఐదుగురికి షేర్ చేయండి. దాంతో పాటు దీన్ని స్టోరీ పెట్టడం ద్వారా నీ ఫాలోవర్స్ అందరూ చూస్తారు. సో వాళ్ళు కూడా భగవద్గీతని ఫ్రీగా పొందిన వారు అవుతారు నీ ద్వారా. సో ఇంకా థర్డ్ విషయానికి వస్తే, నేను స్టార్ట్ చేసి, అంటే నేను నా ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ స్టార్ట్ చేసి దాదాపు ఒక 4-5 నెలలు అవుతుంది. అండ్ ఇప్పుడే నాకైతే 45K దాకా వచ్చినారు ఫాలోవర్స్. ఇంకొక 50Kకి దగ్గరలో ఉన్నాం కనుక తప్పకుండా ఫాలో కొట్టేసేయరు, నాకు సపోర్ట్ ఇయ్యరు. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం నేను చేస్తూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి యథార్థ గీత అనే వెబ్సైట్ ఉంటది. సో యథార్థ గీత వెబ్సైట్ మీరు గూగుల్లో కొట్టగానే వస్తది. అండ్ ఫస్ట్ ఏది వస్తుందో దాన్ని క్లిక్ చేయండి. అండ్ క్లిక్ చేయగానే మీకైతే డీటెయిల్స్ అడుగుతుంది. సో నార్మల్ కొన్ని ఏది మీ ఫోన్ నెంబర్ అవి డీటెయిల్స్ అడుగుతుంది. అది ఇవ్వగానే మీకు ఫ్రీగా వాళ్ళే ఇంటికి పంపిస్తారు ఈ భగవద్గీతని. సో నాకు కూడా ఇది ఫ్రీగానే వచ్చింది. అండ్ మీకు ఒకవేళ లింక్ దొరకనట్లయితే కామెంట్ లో లింక్ అని టైప్ చేయండి, నేను మీకు పంపిస్తాను ఈ భగవద్గీత లింక్. సో తెలుసు కదా ఏం చేయాలో, తప్పకుండా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఈ రీల్ చూసిన ప్రతి ఒక్కరు మన ఐడిని అయితే ఫాలో చేసేయండి.